Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో technician work చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో ఏంటంటే మనం R R B technician grade త్రీలో సిబిటి exam చాలా మంది కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారన్నమాట. I mean already assistant loco పైలట్లో వీళ్ళందరూ చాలా మిస్టేక్స్ అయితే చేశారు సిబిటి వన్లో. సో అలాంటి మిస్టేక్స్ మీరు చేయకూడదు అని ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను అన్నమాట. సో గైస్ చూడండి, R R B technician grade three exams వచ్చేసి నైన్టీన్ డిసెంబర్ నుంచి స్టార్ట్ అయితే అవుతున్నాయి. బిఫోర్ టెన్ డేస్ ముందు, అంటే మీ exam డేట్కి బిఫోర్ టెన్ డేస్ ముందు నుంచి ఈ కాల్ లెటర్ అయితే అఫీషియల్ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఈమెయిల్ కూడా వస్తుంది అన్నమాట. డౌన్లోడ్ లింక్ అనేది మీ ఈమెయిల్ కూడా వస్తుంది. సో డౌన్లోడ్ చేసుకోండి తప్పకుండా, ఓకేనా. సో గైస్, ఇక్కడ ముందుగా ఒక విషయం మీ అందరికీ చెబుతూ ఉన్నాను. ఇప్పుడు అసిస్టెంట్ లోకో పైలట్ exam ఏదైతే ఉందో ఐటీఐ వాళ్ళు, డిప్లొమా వాళ్ళు, బీటెక్ వాళ్ళు పాల్గొన్నారు, ఓకేనా. సో బట్ ఇక్కడ technician grade త్రీలో ఏంటంటే కేవలం ఐటీఐ వాళ్ళే ఉన్నారన్నమాట. ఇక్కడ కాంపిటీషన్ అనేది ఎలా ఉంటుంది అనేది మీరు ఆలోచించవచ్చు, ఓకేనా. సో గైస్, చాలా మంది సిబిటిలో కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారన్నమాట. I mean preparation బాగుండి కూడా కొన్ని మిస్టేక్స్ అయితే జరుగుతూ ఉంటాయి, సహజం, అది ప్రతి స్టూడెంట్ జరుగుతూనే ఉంటారు. కాకపోతే మీకు గుర్తు తేవడం నా బాధ్యత. సో అందుకే ఈ మిస్టేక్స్ అయితే చేయకండి, ఓకేనా. ముందుగా గైస్, మీరు చాలా మంది అడుగుతూ ఉంటారు, అన్న కాల్ లెటర్లో స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది, డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్ ఉంది, ఇది మిస్టేక్ ఉంది అని. అవేవి పట్టించుకోకండి. కాల్ లెటర్లో నేమ్ మిస్టేక్, స్పెల్లింగ్ మిస్టేక్ ఏ ఉన్నా సరే అవేం ప్రాబ్లం కాదు, అసలు అది ప్రాబ్లంనే కాదు, ఓకేనా. మీరు ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి గైస్, ఎగ్జామ్స్లో సిబిటి ఎగ్జామ్లో ఏంటంటే nagative marking అనేది ఉంటుంది, ఓకేనా. technician exam వచ్చేసి వంద మార్కులకి అవుతుంది, నైంటీ మినిట్స్ టైం అయితే ఉంటుందన్నమాట. ఈ వంద మార్కులకి ఒక క్వశ్చన్కి ఒక మార్క్ ఉంటుంది, ఓకేనా. ఇక్కడ ఏంటంటే వన్ థర్డ్ nagative marking అనేది ఉంటుందన్నమాట. I mean మీరు మూడు నెగిటివ్ రాంగ్ ఆన్సర్ పెడితే కనుక మీది ఒక కరెక్ట్ ఆన్సర్ కూడా రాంగ్ అయిపోతుంది, ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఈ నెగిటివ్స్ తక్కువ పెట్టడానికి ప్రయత్నించండి, ఎంత తక్కువ పెడితే అంత మీకే మంచిది, ఓకేనా. Last time assistant loco pilot C B T exam result మీరు చూసారు కదా, ఆన్సర్కి చూసారు కదా ఎలా ఉంది. చాలా మంది ఏంటంటే ముప్పై బాగానే బాగానే క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు, కానీ రాంగ్స్ నెగిటివ్స్ ఎక్కువ పెట్టేశారు అన్నమాట. దానివల్ల ఏ క్వశ్చన్స్ అయితే కరెక్ట్ అయ్యాయో అవి కూడా వీళ్ళవి మైనస్లోకి వెళ్ళిపోయాయి ఆన్సర్స్ చాలా. సో ఆ తర్వాత బాధపడితే ఏంటి, ఫస్ట్ మనం సిబిటిలో కంట్రోల్ చేసుకుంటే కనుక ఈ నెగిటివ్ పెట్టడం అనేది చాలా మంచిదన్నమాట, ఓకేనా. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. accuracy ఫాలో అవ్వండి, మీకు తెలిసిన క్వశ్చన్స్ మాత్రమే అటెంప్ట్ చేయడానికి ప్రయత్నించండి, ఓకేనా.
సో గైస్, ఒకవేళ సిబిటి exam పేపర్ అనేది మీది హార్డ్గా అనిపిస్తే, I mean ఎవరైతే ప్రిపరేషన్ చేసుకోవడాని, ఒకవేళ మీకు పేపర్ ఆ రోజు హార్డ్గా అనిపిస్తే కనుక మీరు ఒక Target అయితే పెట్టుకోండి, ఓకేనా. ఆ Target ఏంటంటే యూఆర్ వాళ్ళు ఒక యాభై ఐదు accuracy attempt చేస్తే కనుక, అర్థమవుతుంది కదా, యూఆర్ వాళ్ళు ఒక యాభై ఐదు ప్రశ్నలు మీ ద్వారా అవుతుంటే కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇది కరెక్ట్ అని మీకు అనిపిస్తే కనుక నెగిటివ్స్ అస్సలు పెట్టకండి, ఓకేనా. నెగిటివ్స్ అస్సలు పెట్టకండి. ఇంకా మీరు లేదు ఇంకో ఐదు పెట్టాలి నేను అనుకుంటున్నాను, కొన్ని డౌట్స్ ఉన్నాయి, అటు ఇటు డౌట్స్ ఉన్నాయి, అలాంటి ప్రశ్నలు మీకు కనిపిస్తే గనక, ఓకేనా, ఇంకో ఐదు ప్రశ్నలు ఇంకో ఐదు ప్రశ్నలు మీకు తెలియనివి అటెంప్ట్ చేయడానికి ప్రయత్నించండి. తెలియనివి అంటే ఏంటి, కొంచెం డౌట్ఫుల్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, అలాంటివి అటెంప్ట్ చేయండి, ఓకేనా. ఇంకో ఐదు లేదా వదిలేయండి. ఎందుకు ఐదు అని ఎందుకు చెప్తున్నాను అంటే, ఒకవేళ ఇక్కడ ఏంటంటే టోటల్గా ఎన్ని నెగిటివ్ వన్ థర్డ్ నెగిటివ్ కాబట్టి ఇక్కడ ఐదు అంటే మూడు మీరు నెగిటివ్ పెట్టేశారు అనుకోండి, ఒకటి మైనస్ అయిపోతుంది, జస్ట్ ఒకటి మైనస్ అవుతుంది అన్నమాట, ఓకేనా. ఇందులో కనీసం రెండు కరెక్ట్ అయినా సరే ఇక్కడ ఇంకో one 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 percentage mark అనేది పెరిగే అవకాశం ఉంది ఇక్కడ, ఓకేనా. సో అందుకే నేను ఇంకో ఐదు ఎక్స్ట్రాగా పెట్టమని చెబుతూ ఉన్నాను ఒకవేళ పేపర్ హార్డ్గా వస్తే, ఓకేనా. అండ్ ఓబీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో accuracy hundred percent accuracy fifty three పెట్టడానికి ప్రయత్నించండి. accuracy అయిపోతే కనుక వదిలేండి, ఓకేనా, నో ప్రాబ్లం. కాకపోతే మీరు ఇంకా పెట్టాలి, ఇంకా డౌట్ఫుల్గా అనిపిస్తే కనుక ఇంకో ఐదు ప్రశ్నలు అయితే ఇక్కడ పెట్టండి. ఆరు కూడా పెట్టకండి గైస్, నేను చెప్పండి ఆరు కూడా పెట్టకండి, ఓకేనా. ఆరు పెట్టారు అనుకోండి పర్ సపోజ్, ఆరుకి ఆరు తప్పులైపోతే కనుక మీ కరెక్ట్లో ఇంకా రెండు మైనస్ అయిపోతాయి ఇక్కడ, ఓకేనా. సో అది మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అందుకే నేను ఐదు చెబుతున్నాను అన్నమాట, ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి, ఓకే. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు Target ఒక నలభై పెట్టుకోండి Target, ఓకేనా. ఒకవేళ accuracy గా హండ్రెడ్ పర్సెంట్ మీకు నలభై క్వశ్చన్స్ మీ ద్వారా అవుతున్నట్లయితే కనుక accuracy వదిలేయండి. లేదు ఇంకో ఐదు నేను పెడతాను అటు ఇటు అయినా పర్వాలేదు అనుకుంటే కనుక ఐదు ఇంకో ఐదు ప్రశ్నలు అటెంప్ట్ చేయండి అటు ఇటువి, ఓకేనా. ఫిఫ్టీ ఫిఫ్టీ అనిపిస్తే మీకు అలాంటి ప్రశ్నలు ఉంటాయి కదా, ఆ ప్రశ్నలు మీరు ఒక ఐదు పెట్టండి. ఇక్కడ మళ్ళీ చెబుతున్నాను ఆరు పెట్టకండి, ఓకేనా, ఆరు పెట్టకండి, ఓకే. ఈ సంఖ్యలో పెట్టండి. ఒకవేళ మీరు పెట్టాలనుకుంటే విష విషమ సంఖ్యలో పెట్టండి, I mean ఐదు ఏడు ఇలా పెట్టండి, ఓకేనా, ఇలా పెట్టండి అన్నమాట. ఆరు పెట్టకండి, మూడు పెట్టకండి, ఆరు పెట్టకండి, తొమ్మిది పెట్టకండి. ఎక్స్ట్రాగా మీరు పెట్టాలనుకుంటే కనుక ఐదు పెట్టండి, ఏడు పెట్టండి, ఇలా అన్నమాట, ఓకేనా. ఎనిమిది పెట్టండి, ఇలా పెట్టండి మీరు, ఓకేనా. ఒకవేళ మీరు పెట్టాలనుకుంటే. బట్ నా ఉద్దేశం ఏంటంటే అసలు పెట్టకండి, ఐదు కన్నా ఎక్కువ పెట్టకండి ఎక్స్ట్రాగా, ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఇది ఒకవేళ పేపర్ హార్డ్గా ఉంటే కనుక మీకు మళ్ళీ నార్మలైజేషన్లో మీకు మార్క్స్ యాడ్ అవుతాయి. అస్సలు మీరు ఎక్కువ నెగిటివ్స్ అనేవి పెట్టకండి అబ్బా, ఓకేనా. ఇది ఎవరైతే ప్రిపరేషన్ బాగా చేశారో వాళ్ళందరికీ చెప్తున్నాను. మిగతా టైం పాస్ కోసం వెళ్ళే వాళ్ళంటే హండ్రెడ్కి హండ్రెడ్ హండ్రెడ్ పెట్టేసి వచ్చేస్తారు, ఓకేనా. వాళ్ళ సంగతి పక్కన పెట్టండి. ఎవరైతే ప్రిపరేషన్ చేశారో వాళ్ళకి నేను చెబుతూ ఉన్నాను, ఇన్ని మార్క్స్ మీరు Target పెట్టుకొని వెళ్ళండి, ఓకేనా. పేపర్ హార్డ్గా వస్తే కనుక, ఈజీగా వచ్చింది అనుకోండి పర్వాలేదు చేయండి, సెవెంటీ ప్లస్ కూడా అయిపోతాయి మీ ద్వారా. బట్ హార్డ్గా వస్తే ఈ ట్రిక్ని ఫాలో అయిపోండి. అలాగే మీరు హండ్రెడ్ మార్క్స్కి మనకి నైంటీ మినిట్స్ టైం అయితే ఉంటుంది, ఓకేనా. స్టార్టింగ్ థర్టీ మినిట్స్ టైం ఏదైతే ఉందో అది మీరు science and general awareness questions ఉంటాయి కదా, యాభై ప్రశ్నలు, వాటి వాటిపైన పెట్టండి ఫస్ట్ థర్టీ మినిట్స్. ఇవేంటంటే క్వశ్చన్ చదివిన వెంటనే మీకు ఆన్సర్ తెలుస్తుంది కదా, దాని ఆన్సర్ ఇదే, దీని ఆన్సర్ ఇదే అని తెలుస్తుంది, ఓకేనా. ఇలాంటివి మీరు first science and general awareness చేయండి. ఒక యాభై ప్రశ్నలు ఉంటాయి, అందులో మీకు వచ్చిన ప్రశ్నలు చేయండి, ఓకేనా. రాని వాటిని వదిలేయండి, ఓకేనా. వచ్చిన ప్రశ్నలు మాత్రమే చేయండి. అలాగే రిమైనింగ్ సిక్స్టీ మినిట్స్ ఏదైతే ఉందో అందులో మీరు మ్యాథ్స్ అండ్ రీజనింగ్ కోసం టైం అనేది మీరు ఇవ్వండి, ఓకేనా. మిగతా యాభై క్వశ్చన్స్లో కూడా మీ ద్వారా ఏవైతే అవుతున్నాయో అవి చేయండి. అలాగే ఈ మ్యాథ్స్ అండ్ రీజనింగ్లో టైం వేస్ట్ క్వశ్చన్స్ అనేవి కొన్ని ఉంటాయి, ఓకేనా. టైం లెంత్ క్వశ్చన్స్ ఉంటాయి అన్నమాట, అవి కేవలం టైం వేస్ట్ చేయడం కోసమే మీకు ఇస్తారు. అలాంటి ప్రశ్నలు కనిపిస్తే కనుక వదిలేయండి వెంటనే. మ్యాథ్స్ అండ్ రీజనింగ్లో కూడా సేమ్ మంచి క్వశ్చన్సే ఇస్తారు, ఎవరైతే ప్రిపరేషన్ చేస్తున్నారో మీకు అర్థమయ్యే ప్రశ్నలే ఇస్తారు అన్నమాట. సో టైం మిగతా రిమైనింగ్ సిక్స్టీ మినిట్స్ అనేది వాటిపైన పెట్టండి. ఇక్కడ కూడా ఫస్ట్ సైన్స్ అండ్ జనరల్ అవేర్నెస్లో థర్టీ మినిట్స్ ఇస్తారు కదా, సైన్స్లో మీకు కొన్ని న్యూమెరికల్ ప్రశ్నలు కనిపిస్తాయి, ఒక ఐదు ఆరు ఇలా కనిపిస్తాయి, వాటిని కూడా వదిలేయండి, ఓకేనా. అవి మీరు ఇందులో ఆ టైం అనేది ఇందులో ఇవ్వండి, మీరు మ్యాథ్ అండ్ రీజనింగ్లోనే ఇవ్వండి, ఓకేనా. అక్కడ ఏంటంటే ఇలా ఉంటుంది కదా మీకు ప్రశ్నలు, అక్కడ ఏ క్వశ్చన్ మీకు డౌట్ఫుల్ అనిపిస్తే కనుక అక్కడ మీరు రెడ్ మార్క్తో కనిపిస్తుంది, మార్క్ ఫర్ రివ్యూ అని పెట్టేస్తే అక్కడ మీకు రెడ్ రెడ్ ఇంక్తో కనిపిస్తుంది అనమాట. తర్వాత ఎప్పుడైతే మీరు హండ్రెడ్ క్వశ్చన్స్ కంప్లీట్ అయిపోతారో ఆ రెడ్ మార్క్ ఉన్న క్వశ్చన్ మీద క్లిక్ చేస్తే కరెక్ట్గా ఆ రెడ్ మార్క్ క్వశ్చన్ మీ ముందుకు ఓపెన్ అవుతుంది అన్నమాట వెంటనే అలా. సో ఏ క్వశ్చన్స్ మీకు కొన్ని డౌట్ఫుల్గా ఉంటే కనుక వాటిని మార్క్ ఫర్ రివ్యూ పెడితే కనుక ఇక్కడ రెడ్ ఇంక్లో మీకు చూపిస్తుంది, రెడ్ కలర్లో మీకు ప్రశ్నలు చూపిస్తుంది. అక్కడ క్లిక్ చేసిన వెంటనే ఆ క్వశ్చన్ అనేది ఓపెన్ అయిపోతుంది అలా. సో ఓకేనా, టైం వేస్ట్ అనేది ఎక్కువ చేసుకోకండి సిబిటి ఎగ్జామ్స్లో, ఓకేనా. లాస్ట్ ఒక టిప్ ఏంటంటే గైస్, చాలామంది exam జరిగిన తర్వాత కాల్ లెటర్ స్లిప్ అనేది క్యాండిడేట్ స్లిప్ ఇస్తారు కదా మీకు, ఆ స్లిప్ అనేది ఎక్కడ పడేస్తారో తెలియదు. ఉదాహరణకి ఇప్పుడు C B T A L P C B T one exam జరిగింది కదా, ఇందులో నాకు తెలిసి నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్ ఇప్పటికీ ఆ కాల్ లెటర్ ఎక్కడ పడేసి ఉంటారో తెలియదు, ఓకేనా. అది అలా మీరు చేయకండి, ఎందుకంటే technician grade three C B T one exam మాత్రమే కాబట్టి ఎవరైతే ఎగ్జామ్స్ బాగా వెళ్ళిందో వాళ్ళ call letter, candidate call letter ఉంటుంది కదా, క్యాండిడేట్ కాల్ లెటర్ ఏంటంటే మీ వద్ద ఉంచుకోండి గైస్, ఓకేనా. అది జాగ్రత్తగా మీరు అప్లై మీ మీ అదే మీ ఉంటాయి కదా డాక్యుమెంట్స్ అక్కడ పెట్టుకోండి అన్నమాట, ఓకేనా. సో ఇది గైస్ సిబిటి ఎగ్జామ్స్లో మీరు కొన్ని మిస్టేక్స్ అయితే చేయకండి అని ఈ వీడియో అయితే నేను చేశాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.